ఈరోజు కుప్పం మున్సిపాలిటీ పరిధిలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి బ్రహ్మరథం పట్టిన ఓటర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నా పాదాభివందనాలు చేసుకుంటూ, ఈ విజయం చారిత్రాత్మకం. ఎందుకంటే 35 ఏండ్ల తెలుగు తమ్ముల అరాచకాలకు చరమగీతం పాడుతూ ఇవాళ కుప్పం ప్రజలు ఒక బ్రహ్మాండమైన తీర్పునిచ్చినారు. ఈ తీర్పును మేము ఆస్వాదిస్తున్నాం, ఆనందిస్తున్నాం, గౌరవిస్తున్నాం. The same time భవిష్యత్తులో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు ఇది నాందిగా మేము భావిస్తున్నాం. ఒక ముఖ్యమంత్రి హోదాలో వారు 14 ఏళ్ళ నుండి ఒక నియోజకవర్గం ఇలా ఉంటుందనేదే మా తపన. లోకల్గా ఉండే, అంటే స్థానికంగా ఉండే తెలుగుదేశం నాయకుల పట్ల ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉందనేది ఈ గెలుపు మాకు నిదర్శనం. భవిష్యత్తులో అభివృద్ధి పరమావధిగా మేము తప్పనిసరిగా కుప్పంని ముందుకు తీసుకెళ్తాం. వెండెట్టా పాలిటిక్స్ అంటే గతంలో వాళ్ళు చేసిన అవినీతిని కానీ అక్రమాలను కానీ మేము పట్టించుకోము. అభివృద్ధి పరమావధిగా ఈ మున్సిపాలిటీని ఒక ఆదర్శమైన మున్సిపాలిటీగా ముందుకు తీసుకెళ్లేదానికే ప్రయత్నం చేస్తాము. ఈ గెలుపు కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మన చిత్తూరు వార్తలు మన Way2News లో. Download Way2News app.